Hi friends, welcome to R K Facts for Telugu. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, ఒకేసారి సముద్రంలో నీరు మొత్తం ఆవిరైపోతే ఎలా ఉంటుంది? ఇంకా ఇప్పుడు కనిపిస్తున్న ఈ బ్లూ ఓషన్స్ అన్ని డ్రై అయిపోతే మనుషుల లైఫ్ అనేది ఎలా ఉంటుంది? ఎర్త్ అనేది ఎలా మారిపోతుంది? సో ఇది ఇమాజిన్ చేసుకోవడానికి ఒక సూపర్ సైన్స్ ఫిక్షన్ మూవీ లాగా ఉంది కదా. అయితే సముద్రంలో నీరు అనేది పూర్తిగా ఆవిరైపోతే ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మన ఎర్త్ మీద సెవెంటీ వన్ పర్సెంట్ సర్ఫేస్ అనేది సముద్రాలతోటే నిండిపోయి ఉంది. అంటే మన భూమిపైన one point three billion cubic kilometres దాకా సముద్రం నీరే విస్తరించి ఉంది. ఒకవేళ ఇది మొత్తం ఆవిరైపోతే అది ఒక ఎక్స్ట్రీమ్ హీట్ లేదా సూపర్ లో ప్రెజర్ వల్ల అయి ఉండాలి, లేక సన్ ఎక్స్పాండ్ అవ్వడం వల్ల, ఇంకా ఏలియన్స్ వల్ల ఇలా జరిగి ఉండాలి. కానీ హైపోథెటికల్ గా ఇలా జరిగితే ఏమవుతుందో ఇప్పుడు చూద్దాం. సముద్రం నీరు ఆవిరైతే అది వాటర్ వేపర్ గా అట్మాస్ఫియర్ లోకి వెళ్తుంది. ఈ వాటర్ వేపర్ అనేది గ్రీన్ హౌస్ గ్యాస్, అంటే ఎర్త్ టెంపరేచర్ స్కై రాకెట్ అవుతుంది. ఇంకా నాసా స్టడీస్ ప్రకారం ఏం చెప్తున్నాయంటే వాటర్ వేపర్ అనేది గ్లోబల్ వార్మింగ్ ని బూస్ట్ చేస్తుంది. ఇంకా ఇది మెగా క్లౌడ్ ఫార్మేషన్స్ క్రియేట్ చేస్తుంది. బట్ ఈ క్లౌడ్స్ అనేవి హీట్ ని ట్రాప్ చేసి ఎర్త్ ని సౌనా లాగా చేస్తాయి. టెంపరేచర్స్ అనేవి హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్ దాటిపోయి లైఫ్ సర్వైవ్ చేయడం అనేది ఇంపాసిబుల్ అవుతుంది. ఇప్పుడు సముద్రాలు డ్రై అయిపోతే ఓషన్ ఫ్లోర్ ఏమవుతుందంటే సముద్రంలో ఉండే షెల్స్ అండ్ కోరల్ రీఫ్స్ అన్ని డస్ట్ అయిపోతాయి. ఇంకా ఓషన్ ఫ్లోర్ అనేది హ్యూజ్ డెజర్ట్ గా మారిపోతుంది. ఇంకా డీపెస్ట్ ట్రెంచెస్ లాగా, అంటే మరియానా ట్రెంచ్ గ్రాండ్ కన్వాయ్ లాగా కనిపిస్తుంది. కానీ ఫ్లోర్ అనేది ఎక్స్ప్లోజ్ అయితే వాల్కానిక్ గ్యాసెస్ ఇంకా మీథేన్ లాంటివి రిలీజ్ అవుతాయి. సో నేచర్ జర్నల్ ప్రకారం సీ ఫ్లోర్ లో ట్రాప్ అయిన మీథేన్ హైడ్రేట్స్ అనేవి అట్మాస్ఫియర్ లోకి వస్తే క్లైమేట్ లో క్యాటాస్ట్రఫీ అనేది గ్యారంటీ. ఇంకా ఇది గ్లోబల్ వార్మింగ్ ని హై డ్రైవ్ లోకి తీసుకెళ్తుంది. ఇక్కడ ఇంకో షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటి అంటే సముద్రాలు లేకపోతే వాటర్ సైకిల్ అనేది కంప్లీట్ గా కొలాప్స్ అవుతుంది. సముద్రాలు ఎవాపరేషన్ ద్వారా ఎయిటీ పర్సెంట్ రెయిన్ఫాల్ కి సోర్స్ లాగా పనిచేస్తాయి. ఇంకా ఈ నీరు అనేది ఆవిరైతే భూమిపైన అసలు వర్షాలు అనేవి పడవు. రివర్స్ అండ్ లేక్స్ అనేవి డ్రై అవుతాయి. అగ్రికల్చర్ అనేది పూర్తిగా ఆగిపోతుంది. అంటే ఫుడ్ సప్లై అనేది జీరో. ఇంకా నోవా డేటా ఏం చెప్తుందంటే సముద్రాలు అనేవి గ్లోబల్ క్లైమేట్ ని రెగ్యులేట్ చేస్తాయి. ఇంకా ఇలా సముద్రం నీరు ఆవిరైపోతే మనుషులు, యానిమల్స్, ప్లాంట్స్ అనేవి భూమిపైన సర్వైవ్ అవడం అనేది టోటల్ గా ఇంపాసిబుల్ అవుతుంది. అంతేకాకుండా సముద్రాలు లేకపోతే ఆక్సిజన్ ప్రొడక్షన్ కూడా చాలా వరకు డ్రాప్ అవుతుంది. ఎందుకంటే భూమిపైన ఉన్న ఆక్సిజన్ లో fifty to seventy percent oxygen అనేది సముద్రం నుంచే వస్తుంది. అది ఎలా అంటే సముద్రంలో ఉండే ప్లైటో ప్లాంక్టన్స్ అనేవి ఎర్త్ లో ఉన్న ఆక్సిజన్ లో fifty to seventy percent produce చేస్తాయి. ఇంకా నాసా చెప్పినట్టు ఈ టైనీ ఆర్గానిజమ్స్ లేకపోతే అట్మాస్ఫియర్ లో ఆక్సిజన్ లెవెల్స్ అనేవి డ్రాప్ అవుతాయి. అంతేకాకుండా సముద్రాలు అనేవి కార్బన్ డైఆక్సైడ్ ని అబ్జర్వ్ చేస్తాయి. ఇంకా అవి లేకపోవడం వల్ల సిఓ టూ లెవెల్స్ అనేవి చాలా పెరుగుతాయి. ఇంకా మన ఎర్త్ అనేది వీనస్ లాంటి హెల్స్కేప్ గా మారిపోతుంది. టెంపరేచర్స్ అనేవి ఫోర్ హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్ వరకు వెళ్ళొచ్చు. సో వరల్డ్ బ్యాంక్ డేటా ఏం చెప్తుందంటే మన వరల్డ్ లో ఉన్న three million people sea food మీదనే డిపెండ్ అయి ఉంటున్నారు. సముద్రాలు డ్రై అయితే ఫుడ్ షార్టేజెస్, ఇంకా ఎకానమీ కొలాప్స్, మాస్ మైగ్రేషన్స్ అనేవి గ్యారంటీ. కోస్టల్ సిటీస్ లాంటి న్యూయార్క్ ఇంకా ముంబై, టోక్యో అనేవి అన్ని గోస్ట్ టౌన్స్ గా అవుతాయి. అంతేకాకుండా సముద్రం ఫ్లోర్ ఎక్స్పోజ్ అయితే టెక్టానిక్ ప్లేట్స్ మీద ప్రెజర్ అనేది చేంజ్ అవుతుంది.
అది మెగా ఎర్త్క్వేక్ ఇంకా వాల్కానిక్ ఈవెంట్స్ని ట్రిగర్ చేయొచ్చని జియో ఫిజికల్ రీసెర్చ్ లెటర్ చెప్తుంది. ఇంకా ఫ్యూచర్ ఎలా ఉంటుందంటే సముద్రం నీరు ఆవిరైతే అది అట్మాస్ఫియర్లో ఉండలేదు. ఎందుకంటే మన ఎర్త్ గ్రావిటీ అనేది వాటర్ వేపర్ని ఇన్ఫినిట్గా హోల్డ్ చేయలేదు. సైన్స్ అడ్వాన్సెస్ ప్రకారం వాటర్ వేపర్ అనేది హైడ్రోజన్ ఆక్సిజన్గా స్ప్లిట్ అయ్యి హైడ్రోజన్ స్పేస్లోకి ఎస్కేప్ అవుతుంది. సో లాంగ్ టైంలో మన ఎర్త్ అనేది మార్స్ లాంటి డెడ్ డ్రై ప్లానెట్గా మారిపోతుంది. సో సముద్రాలు లేకపోతే భూమిపైన లైఫ్ సర్వైవ్ చేయడం అనేది జీరో ఛాన్స్. సో ఫ్రెండ్స్, సముద్రంలో నీరు ఆవిరైతే ఎర్త్ అనేది టోటల్గా ఎలా ఎస్కేప్ అవుతుంది? ఇంకా భూమి మీద మొక్కలు, జంతువులు, మనుషులు అస్సలు బతకలేరు అని తెలుసుకున్నాం కదా. సో ఈ ఫ్యాక్ట్ అనేది మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇంకా ఈ ఫ్యాక్ట్ గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి.